దేవుని మహిమపరచుడి. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయం 20 వచనం. దేవుడు స్తోత్రార్హుడు, పూజార్హుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము అందరికన్నా పైనున్న నామము. ఆయన దైవ స్వరూపి అయినప్పటికీ మానవ పోలికగా పుట్టి దాసునిగా మారి విధేయతను చూపి తగ్గించుకొని తన అపారమైన ప్రేమ మన పట్ల కనపరచెను. అందుచేతను పరలోకమందే గాని, భూలోకమందే గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలు యేసు నామమును వంగునట్లు, ప్రతివాని నాల్కయు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తే ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెను. ప్రభు అయిన యేసు నామము శక్తిగల నామము, ఉన్నత నామము, మహోన్నతమైన నామము. ఆయన నామమున రక్షణ కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, దయ్యములు లయమైపోతున్నాయి. ఆయన బలవంతుడైన దేవుడు, శక్తిమంతుడు. దేవుని మహిమపరచాలి. యుగ యుగముల నుండి యుగ యుగముల వరకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మతోను సత్యముతోను ఆయన స్తుతించుము, మనసారా ఆరాధించుము. దేవుడు నిన్ను సజీవ లెక్కలో ఉంచి దీర్ఘాయు చేత నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్.